రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఆపత్కాలంలో మనకు కష్టము వచ్చినప్పుడు ఆయనను గనక నమ్ముకుంటే, ఎవరిని? దేవుణ్ణి గనక నమ్ముకుంటే ఆయన తన పర్ణశాలలో మనలను దాస్తాడంట. తన గుడారపు మాటున నన్ను దాస్త మనలను దాస్తాడంట. ఆశ్రయదుర్గం మీద ఆయన మనలను ఎక్కిస్తాడంట. చూసారా ఎంత గొప్ప ధన్యతలు ఉన్నాయో. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవించినంత కాలము పోరాటాలు చేయవలసి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ పోరాటాలలో మనం విజయం సాధించాలంటే దేవుని యొక్క సహాయము మనకు అవసరము. అందుకే మనము ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన మనలను కాపాడతాడు. తన యొక్క మందిరము, తన యొక్క సన్నిధానము మనకు ఎల్లప్పుడూ తోడు నీడగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఆయన తన గుడారపు మాటున మనలను దాస్తాడు. ఆపత్కాలంలో మనలను బలపరుస్తాడు. ఆ ఆపదకు మనము చిక్కకుండా ఆయన కాపాడతాడు. అనేకులు ఆయనను తెలియని వారు, మరి ఆయనను ఎరుగని వారు నశించిపోతారేమో అలాంటి ఆపదలో. అయితే ఆయనను ఎరిగిన వారముగా నీవు నేను నశించిపోము. అది మనకు ధన్యత. దేవుణ్ణి ఎరిగి ఉండటం వల్ల లాభము, ఆయన ఆశ్రయించటం వల్ల మనకు కలిగేటువంటి మేలు. కాబట్టి ఆ ఆపదలో తప్పించుకొని ఎత్తైన స్థలం మీద ఆయన మనల్ని ఎక్కిస్తాడు. ఆశ్రయ దుర్గము అంటే ఒక ఎత్తైన స్థలము. ఏదైతే నిన్ను బాధించటానికి వచ్చిందో దానికంటే ఉన్నతమైన స్థలములో ఆయన నిన్ను నిలవబెడతాడు. ఆ ఆపదను నీవు పైనుంచి కిందకు చూసేలాగా చేస్తాడు. అది నీ మీద అధికారము చలాయించకుండా చేస్తాడు. అలాగ నిన్ను మొదట దాస్తాడు, ఆపద బారిన పడకుండా కాపాడతాడు. తర్వాత ఆ ఆపద మీద నీకు అధికారాన్ని, విజయాన్ని ఇచ్చి నిన్ను దానికంటే ఉన్నతముగా నిలవబెడతాడు. ఇది మరి మన దేవుని వల్ల మనకు కలిగేటువంటి ధన్యత. అందుకే ఈ దేవుణ్ణి కలిగి ఉండుట, ఆశ్రయించుట ఎంతో ధన్యకరము. మరి అనేక మార్లు మనము దీనిని అనుభవపూర్వకంగా తెలుసుకునే ఉంటాము. అనేక మార్లు ఆయన మనల్ని కాపాడినప్పుడు, ఆపదల నుంచి తప్పించినప్పుడు, మనకు జరగాల్సిన ప్రమాదములు, నష్టాలు జరగకుండా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి కాపాడినప్పుడు వీటిని మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటూనే ఉంటాము. అందుకే ఆయన సన్నిధానాన్ని మనం ఆశ్రయించాలి. ఆయన సన్నిధిలో అధిక సమయాన్ని గడపాలి. ఆయన మందిరంలో గడపాలి.
మరి పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడుతాడు. అరణ్యంలో వారిని నడిపించాడు. పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె ఉండి కాపాడాడు. ముందు వెనక ఆయన ఆవరించి కాపాడతాడు. నిన్ను నన్ను కూడా అంతే. ఆపత్కాలమున ఆయన మనలను దాస్తాడు. ఆశ్రయదుర్గం మీద మనలను ఎక్కిస్తాడు. అది ఆపత్కాలంలో దానికి చిక్కకుండా, దానిలో నాశనం అవ్వకుండా మనల్ని కాపాడటమే కాకుండా తప్పించి దాని మీద మనకు విజయాన్నిచ్చి మనలను ఉన్నత స్థానంలో నిలవబెట్టేటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి భయపడవద్దు, చింతించవద్దు. ఎలాంటి పరిస్థితి అయినా భయంకరంగా ఉన్నా దాని నుంచి మన దేవుడు మనలను విడిపించి రక్షిస్తాడు. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు మీరు ఎక్కడ నీడను మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించిన విధానం అంతటిని బట్టి కూడా వందనాలు. ఇదిగో అద్భుతమైనటువంటి రీతిలో నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించేటువంటి దేవుడవు. ప్రతి ఉదయము మాకు ధైర్యాన్ని పుట్టిస్తూ, నెమ్మదిని కలిగిస్తూ, మమ్మల్ని అద్భుత రీతిగా మరి పెంచుతూ ఉన్నటువంటి, పోషిస్తూ ఉన్నటువంటి, రక్షిస్తూ ఉన్నటువంటి, హెచ్చిస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుడు. మరి అలాంటి దేవుడిగా నిన్ను మేము కలిగి ఉన్నందుకు నిజముగానే ధన్యులమయ్యా. మరి మమ్మల్ని కాపాడండి. ప్రతి ఆపద నుంచి మమ్మల్ని తప్పించి, విడిపించి, రక్షించి, ఆపత్కాలంలో మమ్మల్ని ఆదుకొని మాకు సహాయము దయచేసి ఆ ఆపద నుంచి మమ్మల్ని ఉన్నతంగా నిలవబెట్టించి నడిపించండి. మీ నామాన్నే ఘనపరచుకోండి. ఉన్నతమైన ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి ఆశీర్వదించండి. సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.